అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వినబోయే కథ పేరు మరిది గారి గాజులు. రచించిన వారు స్వామి చిత్రానంద గారు. కథ విందాము. ఇదిగో మిమ్మల్నే, ఈ గాజులు చూడండి అంటూ అరిచింది ఆశాలత డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చుని. తన రెండు చేతులకి ఉన్న గాజు గాజులతో పాటు మరో రెండేసి బంగారు గాజులు రెండు చేతులకి వేసుకుంది. వాటిని అనేక రకాలుగా కనబడే విధంగా చేతులకు, ముఖానికి, కళ్ళకి, ముక్కుకి దగ్గరగా పెట్టుకు చూసుకుని మురిసిపోతోంది. గోడకున్న క్యాలెండర్లో ఉన్న సినీతార ఓ నగల షాపు వారి ప్రకటన కోసం ఇచ్చిన రకరకాల ఫోజుల్లో చూపులు విసురుతోంది. ఆ మాత్రం చూపులు ఆశాలత కూడా విసరగలదు. ఆమెకున్నంత అందం ఈమెకు ఉంది. ఆనాడు పెళ్లి కాకుండా సినిమాల్లోకి వెళితే ఆశాలత కూడా ఓ తార అయ్యేది. ఆమె అదృష్టం అదోలా ఉంది. అందుచేతనే ఓ ఎన్జిఓకు భార్యగా స్థిరపడిపోయింది. ఆ బంగారు రాళ్ల గాజుల కోరిక తీరడం లేదు. అంచేత ఇలాంటి ఎరుపు గాజుల్ని అప్పుడప్పుడు ధరించి ఆ సినీతారలాగా రకరకాలుగా చేతులు తిప్పుకుంటూ అద్దంలో చూసుకుంటూ తృప్తి పడుతూ ఉంటుంది. అంతలోనే ఆమె భర్తొచ్చి ఆమె వెనక నిలబడ్డాడు. ఆమె ఆనందాన్ని ఆయన కూడా చూసి ఆనందించాడు. బాగుందోయ్, ఎక్కడివి గాజులు అన్నాడు. అవి సొంతం కావని ఆయనకి తెలుసు. మీరు తేలేకపోతే నేను సంపాదించుకోలేను అనుకున్నారా? ఒకటో నెంబరు ఆంటీ ఇచ్చింది. ఇవాళంతా పెట్టుకుని రేపు ఇచ్చేయమంది. రేపు లాకర్లో పెడతానన్నారట బాబాయ్ గారు. నిజంగా ఆవిడ నెంబర్ వన్ ఆంటీ. ఒకటో నెంబర్ ఫ్లాట్లో ఉంటున్నందుకు కాదు అని అభినందించాడు. కెమెరా లేదు గాని ఆ సినిమా తారలాగా నీకు కూడా ఫోటోలు తీద్దును, కళ్ళారా చూశాను, ఆ అదృష్టం చాలు అన్నాడు. ఏమండి, ఆడిట్లు ఆరంభమైనాయటగా, కాస్త నాలుగు రాళ్లు రాల్చుకునే సీజన్ వచ్చిందటగా ఐదో నెంబర్ ఆంటీ చెప్పారు అంది ఆశాలత. అబ్బబ్బా, ఈ ఫ్లాట్లో నుంచి పోతే తప్ప నాకు మనశ్శాంతి ఉండదు. ఊరికి దూరంగా ఓ చిన్న పూరికంప దొరికినా చాలు అనుకున్నాడు. ఆశాలత అతని దగ్గరకొచ్చి సముదాయిస్తూ, అది కాదండి, ఐదో నెంబర్ ఆంటీ చెప్పింది. వాళ్ళ ఆయన ఆఫీస్లో కుడి చెయ్యి టేబుల్ మీద పెట్టి ఎడమ చెయ్యి టేబుల్ కింద పెడతాడట. ఆయన ఏం అడగడట. వచ్చిన వాళ్ళు వాళ్ళంతట వాళ్లే ఎడమ చేతుల్లో పెట్టి వాళ్ల చేతులు దులిపేసుకుని నమస్కారం పెట్టి వెళ్ళిపోతారట. మీరు ఆయనలా చేయొచ్చుగా, మీకు రెండు చేతులున్నాయిగా అంది ఆశాలత. ఆశ, నాకు అలాంటి సంపాదన అంటే అసహ్యం. ఇహ మీద నువ్వు ఆ మాట ఎత్తితే నేను ఊరుకోను అని చరచర వెళ్ళిపోయాడు. ఇదేం మగాడే, ఓ ముద్దు లేదు ఓ ముచ్చట లేదు అని సణుక్కుంటూ తన చేతులకున్న గాజులను అద్దంలో చూసుకు మురిసిపోతోంది. అమ్మా ఆశ అంటూ ఒకటో నెంబర్ ఆంటీ వచ్చింది. రండాంటీ అంటూ ఆమెను కూర్చోబెట్టింది ఆశాలత.
చేతులకున్న తన గాజులను చూసి మురిసిపోతున్నది ఆంటీ. నీ చేతులకు ఈ గాజులు బాగా నప్పాయమ్మా, మీ వారితో చెప్పి చేయించమను. ఐదో నెంబర్ ఆవిడ చేయించుకుంటోంది. మీ ఆయన కూడా ఆవిడ మొగుడు పనిచేసే ఆఫీస్లోనే పనిచేస్తాడట, ఒక్కటే సెక్షన్ అటగా, మరింకే అని నూరిపోసింది. నాకు ఆ అదృష్టం లేదా ఆంటీ, ఆయన నా మాట వినరు, నా బ్రతుకింతే, ఇలాగే ఎరువు సొమ్ములు చూసుకు మురిసిపోవాల్సిందే. ఏం చేస్తాంలే, ఆయన ఈ రాత్రి బండికి ఊరికి వెళ్తారట, గాజులిస్తే బ్యాంక్ లాకర్లో పెట్టేస్తాను అంటున్నారు అంది జాలిగా. అయ్యో ఎంత మాట, తీసుకెళ్ళండి ఆంటీ అని ఆ నాలుగు గాజులు తీసి ఆంటీ చేతికిచ్చింది. ఆంటీ వాటిని తన చేతులకు తొడుక్కుని పమిటతో చేతులు కప్పుకుంది. అదేమిటాంటీ చేతులు అలా దాచుకున్నారు అంది. అబ్బే చూస్తున్నావుగా, అందరి కళ్ళు నా మీదే, నేనిక్కడికొస్తే చాలు అంతా గుమ్మాల్లోనే పాతుకుపోయి చూస్తారు, అన్నీ దిష్టికళ్లే అని చేతులు కనబడకుండానే బయటికి వెళ్ళింది. రావయ్యా రాంపండు అంటూ లోపలికొస్తున్న మరిదికి స్వాగతం చెప్పింది ఆశాలత. అప్పుడే గదిలో నుంచి వస్తున్న ఆమె భర్త, బండి లేటనుకుంటాను, నువ్వు మద్రాస్ నుంచి రాసిన ఉత్తరం కూడా నిన్ననే అందింది, అంతా కులాసాయేనా అన్నాడు. ఆ అంతా కులాసాయే అంటూ అతని రెండు చేతుల్లోనూ ఉన్న రెండు సంచుల్ని నేల మీద పెట్టి సోఫాలో కూర్చున్నాడు రాంపండు. ఆ సంచులు లోపల గదిలో పెట్టుకో, నే కాఫీ తెస్తాను అని లోపలికి వెళ్ళింది ఆశాలత. రాంపండు ఆ గదిలోకి వెళ్ళి సామాన్లు మంచం కింద పెట్టి బాత్రూంకెళ్ళి పళ్ళు తోముకుని హాల్లోకొచ్చాడు. అంతలో ఆశాలత కాఫీ తీసుకొచ్చింది. మా చెల్లెలు ఎలా ఉంది? ఆమెను కూడా తీసుకురావాల్సింది అంది ఆశాలత. బాగానే ఉంది అన్నట్టు మా ఆవిడకి గాజులు కొన్నాను మెడ్రాస్లో, చూడు అని లోపలికి వెళ్ళి గాజులు తెచ్చి ఆశాలత చేతికిచ్చాడు. ఆమె వాటిని ఎగాదిగా చూసింది. చేతికి తొడుక్కోవాలా మానాలా అని సందేహిస్తోంది. అది గమనించిన రాంపండు, ఆ గాజులు తొడుక్కు చూడొదినా అన్నాడు. అనడం తడవుగా ఆమె చేతులకు వేసుకోవడం, లోపలికి వెళ్లి అద్దం ముందు నిలబడి ఆ అద్దాన్ని చూసుకు మురిసిపోవడం క్షణాల మీద జరిగాయి. ఆమె అంతలోనే పరుగు పరుగున బయటికొచ్చి గాజులు రాంపండు చేతికిస్తూ పాలు పొంగుతున్నాయి అని వంటగదిలోకి పరిగెత్తింది. స్నానం చేయరా, ఫోన్ చేసి కాస్త రెస్ట్ తీసుకో, నేను ఆఫీస్కి వెళ్ళాలి, ఆడిట్ ప్రారంభమైంది, కొంచెం హెవీగానే ఉంది వర్కు అన్నాడు అన్నగారు. రాంపండు స్నానం చేశాడు. అంతా భోజనాలు చేశారు. అన్నగారు ఆఫీస్కి వెళ్లారు. ఆశాలత మాత్రం గదిలో పడుకుంది. రాంపండు హాల్లో సోఫాలో పేపర్ చదివినంతసేపు చదివి తాను సోఫాలో పడుకున్నాడు. ఆ సాయంత్రం ఆశాలత తండ్రి గారు వచ్చారు. ఆయన వచ్చేసరికి రాంపండు అన్నగారు ఇంట్లో లేరు. రానన్నా అని ఆయన్ని గదిలోకి తీసుకువెళ్ళింది ఆశాలత. చీకటి పడిన తర్వాత రాంపండు అన్నయ్య బజార్ నుంచి వచ్చారు. కుశల ప్రశ్నలైన తర్వాత ఆశాలత లోపల నుంచి గాజులు తెచ్చి, ఏమండి మా నాన్నగారు గాజులు తెచ్చారు అని గాజులు చూపించింది. ఎందుకండి ఇప్పుడు, అసలే ఖర్చుల్లో ఉన్నారు మీరు అని చెప్తూనే మామగారిని అభినందించాడు.
అన్నయ్య. మామగారు మాట్లాడలేదు. అలాగే అని అలాగే లేని ధైర్యం తెచ్చుకుని, ఈ ఏడాది పంటలు బాగున్నాయి, దానికి తోడు ధర కూడా బాగుంది అన్నాడు. అంచేత నాకు మా చెల్లెలికి చెరో జత ఇవ్వాలి అనుకున్నారట. మా చెల్లెలు మాత్రం గాజులొద్దు, రొక్కం కావాలి అని అందట. అంచేత నాకు మాత్రం గాజులిచ్చాడు. ఆ గాజుల్ని అన్నయ్య రాంపండుని చూడమని ఇచ్చాడు. రాంపండు వాటిని పరిశీలనగా చూశాడు. ఇవి తాను కొన్న గాజుల్లాగే ఉన్నాయి. వాటి మీద వ్యాపారి ముద్ర కూడా ఉంది. ఎక్కడ కొన్నారు మావయ్య గారు అన్నాడు. ఇంకెక్కడా, ఉమ్మిడియారే అన్నాడు తండ్రి. కాని రాంపండు కొన్నది మాత్రం అక్కడ కాదు, వేరే చోట. ఆ పేరు కూడా ఉంది దానిమీద. కాని ఏమీ అనలేక ఊరుకున్నాడు. దానిమీద తర్జన భర్జన జరగలేదు. మర్నాడు ఉదయం స్నానం చేసిన తర్వాత రాంపండు బట్టలు మార్చుకుందుకు సంచి తెరిచాడు. అందులో అతని గాజుల పెట్టె కనిపించలేదు. కంగారుగా వెతికాడు. ఎక్కడా కనబడలేదు. వదినా, నే కొన్న గాజులు సంచిలో కనబడ్డం లేదు అన్నాడు. సరిగ్గా వెతుకు రాంపండు, బట్టలన్నీ తీసిచూడు అంది ఆశాలత. అంతా వెతికాను, కనబడ్డం లేదు వదినా. కనబడ్డం లేదా? ఇదంతా పని మనిషి పనే. రోజు అది గది తుడిచేటప్పుడు నేను పక్కనే ఉంటాను. ఇవాళ నాకు వీలు పడలేదు, తుడవే అని ఊరుకున్నాను అంటూ తను కంగారుగా వెతికింది. అంతలోనే పని మనిషి వచ్చింది. ఏంటమ్మగారు అంది. అమ్మగారును బామ్మగారును. చెప్పు, ఆ గాజులు ఎక్కడ పెట్టావు? తీ, బయటికి తీ అంటూ మీద మీదకొచ్చింది. గాజులేంటమ్మగారు, నాకేం తెలవదు అంది పని మనిషి. నీకేం లోటు చేశానే? రెండు పూటలా భోజనం, పొద్దున్నే కాఫీ, సాయంత్రం కాఫీ, నెల నెల వంద రూపాయల జీతం, ప్రతి పండక్కి ఓ కొత్త చీర, ఈ ఫ్లాట్లో ఎవరిస్తున్నారే నీకు అంటూ ఎడాపెడా కొట్టింది. అంతలోనే ఆమె భర్త కూడా వచ్చి చేయి చేసుకున్నాడు. తమ్ముడు తండ్రి నిర్ఘాంతపోయి చూస్తూ ఉన్నారు. ఐదో నెంబర్ ఆంటీ కూడా వచ్చింది. ఆవిడకి కోపం కొంచెం ఎక్కువే, ఒళ్ళు కూడా కొంచెం ఎక్కువే. ఆవిడ కూడా నాలుగు తగిలించింది. కొట్టింది చాలక తిట్లు కూడా మొదలెట్టింది. దొంగతనం చేస్తావా? అన్యాయంగా సంపాదించినసొమ్ము నిలవదే, నాశనమైపోతావు అంటూ కొట్టింది. ఇహ వదలండి అంటూ పక్క ఫ్లాట్లో నుంచి ఓ కుర్రాడొచ్చాడు. దాన్నెందుకు కొడతారు అంటూ అరిచాడు. కొట్టాలా చంపాలా అంది ఐదో నెంబర్ ఆంటీ. అదే దొంగతనం చేసిందని రుజువేమిటి? అది గదిలోకి ఆ గదిలోకి అది తప్ప ఎవ్వరూ వెళ్ళలేదు గనుక అంది ఆశాలత. మీరు ఉన్నారుగా అంటే నా మరిదిగారి గాజులు నేను దొంగతనం చేశానంటారా? మీరు చేశారని కాదమ్మా, ఆమె మీద మీకు అనుమానం ఉంటే మీరు పోలీస్ రిపోర్ట్ ఇవ్వండి, అంతేగాని ఓ ఆడ మనిషిని ఇలా పట్టుకు బాధకూడదు అన్నాడు. మెల్లగా పని మనిషిని లేవదీసి తన గదిలో ఉన్న ఆయింట్మెంట్ రాసి కిందకు సాగనంపాడు. పని మనిషి ఏడుస్తూ కిందికి దిగింది. అమ్మా, నేను దొంగతనం చేయలేదమ్మా, నన్ను నమ్మండి, నా పిల్ల తోడు. నేను దొంగతనం చేస్తే నేను నా పిల్ల నాశనం అయిపోతాం అంటూ ఏడుస్తూ మెట్లు దిగింది. మెట్ల కింద ఉన్న పదేళ్ల కూతురు కూడా తల్లి వెంట ఆ పక్కన్నే ఉన్న వాళ్ల గుడిసెకేసి వెళ్ళింది. ఆ రాత్రి గుడిసెలో నుంచి ఏడుపు వినబడుతోంది. పని మనిషి తాను తిన్న దెబ్బల బాధ భరించలేకపోతోంది. ఆమె కూతురు కూడా తల్లితో పాటు ఏడుస్తోంది. ఇరుగు పొరుగు ఆమె మీద జాలిపడి బలవంతం చేసి అన్నం తినిపించాలని చూశారు. కానీ ఆమె తినలేదు. ఏదో పిచ్చి పిచ్చిగా వాగుతోంది. నేను దొంగని కాదు, దొంగతనం చేయలేదు, నన్ను నమ్మండి, నన్ను కొట్టండి అని అరుస్తోందామె. ఆశాలత ఇంట్లో అన్నయ్య గారు రాంపండు మాత్రం హాల్లో ఉన్నారు. ఆ ఏడుపులు వినబడుతూనే ఉన్నాయి. అప్పుడప్పుడు కిటికీ దగ్గరకు వెళ్లి గుడిసె వైపు చూసి వస్తున్నాడు రాంపండు. అన్నగారికి మాత్రం పని మనిషి మీద అనుమానం లేదు. ఏమోరా, అది ఏనాడు ఇలాంటి పని చేయలేదు. ఈ ఫ్లాట్స్లోనే నాలుగిళ్లలో పని చేస్తోంది. ఏనాడు ఎవ్వరూ దాన్ని అనుమానించలేదు. పాపం పుణ్యం ఆ భగవంతుడికే తెలియాలి అన్నారు. దొంగతనం ఎవరు చేశారో రాంపండుకు తెలిసినా చెప్పలేని స్థితి. నిజం చెప్పినా పోయిన గాజులు రావు. పైగా అన్నదమ్ముల్లో అనవసరమైన మనస్పర్ధలు వస్తాయని ఊరుకున్నాడు. అంతలోనే గుడిసెలో నుంచి గొల్లుమని గోల వినిపించింది. రాంపండు కిటికీలో నుంచి కిందకు చూశాడు. పని మనిషి గుడిసె దగ్గర జనం గుమిగూడి ఉన్నారు. అది చచ్చిపోయిందని అర్థమైంది. మీ పని మనిషి చచ్చిపోయింది అన్నాడు రాంపండు. చంపేశారు అనే ధైర్యం లేక. ఏమిటి అని అనుమానంగా అన్నయ్య కూడా కిటికీ దగ్గరకు వెళ్ళాడు. ఇంతలో ఐదో నెంబర్ ఆంటీ వచ్చింది. అమ్మా ఆశ, విన్నావా? అది పోయింది. మీ పని మనిషి మీ గాజులు దొంగలించలేదు, అది చచ్చిపోయింది అని మళ్లీ వెంటనే వెళ్ళిపోయింది. ఆ వార్త చెప్పడానికి చాలా ఫ్లాట్స్ ఉన్నాయిగా. ఆశాలత వంటగది గుమ్మంలో నుంచి విని వెంటనే లోపలికి వెళ్ళింది. మర్నాడు ఉదయం గుడిసెల్లో ఉండే ఓ ముసలతను ఇద్దరు కుర్రాళ్లు వచ్చారు అన్నయ్య దగ్గరకు. సీత చచ్చిపోయిందండి, దానికెవరున్నారండి? మీలాటోరే కదండి, ఏదో మీకు తోచిందిస్తే దాన్ని ఇంత బూడిద చేసేస్తాం అన్నారు. మరి దాని కూతుర్ని ఏం చేస్తారు అన్నాడు అన్నయ్య. మాతో పాటేనండి, మాకున్న దాంట్లోనే అది తింటుందండి అన్నారు. రాంపండుకు వాళ్ల ఆత్మీయత చూస్తే ఆశ్చర్యం వేసింది. తానుగా ఓ వంద రూపాయలిచ్చాడు. ఇంతలోనే ఐదో నెంబర్ ఆంటీ వచ్చింది, కందిపప్పు కావాలి అంటూ. ఆమెను చూసిన కుర్రాడు, అమ్మా మీకోసం మీ ఇంటికెళ్ళామండి, తలుపు తాళమెట్టుందండి అన్నాడు. నేనేం ఇవ్వక్కర్లేదు, అదే నాకివ్వాలి, ఓ నెల జీతం అడ్వాన్స్ తీసుకుంది అంది. అయితే మేం వసూలు చేసిన దాంట్లో నుంచి ఇమ్మంటారా అన్నాడు ఇంకో కుర్రాడు. వద్దులే, ఆ డబ్బు నాకెందుకు అని వంటింట్లోకి వెళ్ళి కందిపప్పు తీసుకుని చరచర వెళ్ళిపోయింది. అన్నయ్య ఇచ్చింది తీసుకుని వాళ్లు కూడా వెళ్ళిపోయారు. రాంపండు గదిలోకెళ్ళి తన సంచులు తీసుకున్నాడు. ఏమిటి ప్రయాణమే అన్నారు ఆశాలత తండ్రి చదువుతున్న భగవద్గీత మూసి. అవునండి, వెళ్ళాలండి, బహుశా మళ్ళీ వారం పది రోజుల్లో వస్తా అని సంచులతో బయటికొచ్చి, వస్తానన్నయ్యా, ట్రైన్ టైం అయ్యింది అని చెప్పి రెండడుగులు వంటగది వైపు వేసి వస్తానొదినా అన్నాడు. ఆమె బయటికొచ్చి, మళ్ళీ వచ్చేటప్పుడు మా చెల్లెల్ని కూడా తీసుకురావాలి, లేకపోతే నేను ఊరుకోను అంది.
అలాగే వదినా, మళ్ళీ రావాల్సి ఉంటుంది అని కదిలాడు. జాగ్రత్తగా వెళ్ళిరా అన్నాడు అన్నయ్య. రాంపండు హైదరాబాద్ చేరాడు. అతని భార్య గాజుల కోసం సంచులు వెతుక్కుంది. జరిగిందంతా చెప్పాడు. ఆమె నిర్ఘాంతపోయింది. ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అంది. ఉన్నారుగా, మా వదిన ఆశ ఖరీదు ఓ ప్రాణం అన్నాడు బాధగా. పోనీలేండి, అదే పోయింది. గాజులు మళ్ళీ ఏడాది చేయించుకుందాం. ఈ గాజుల కోసం వాళ్ళని తప్పు పట్టడం, వాళ్లేమో మాకు దొంగతనం అంటగట్టారని మన బంధువులందరికీ చెప్పడం ఎందుకులేండి, మంచి పనే చేశారు. వాళ్ల గుణం తెలిసిన తర్వాత మన జాగ్రత్తలో మనం ఉండాలి అంది. కాలకృత్యాలు తీర్చుకుని రాంపండు ఆఫీస్కెళ్ళాడు. ఆఫీస్లో ఉన్నా కూడా రాంపండు ఏదో పరధ్యానంగా ఉండేవాడు. మనసంతా చచ్చిపోయిన పని మనిషి మీదనే ఉండేది. ఇంటికొచ్చిన తర్వాత పని మనిషిని తలుచుకొని క్షణం లేదు. ఆ పదేళ్ల కూతురు బ్రతికి ఏమవుతుందో అనుకునేవాడు. అతన్ని గమనించిన భార్య, ఎందుకండి పదే పదే అదే ఆలోచిస్తారు అని ఓదార్చేది. అది నిజమే అనుకో, మనకే అని ఊరుకుంటే ఇది ఇంకా ఎంతకు దారితీస్తుందో అనేవాడు. ఓ పది రోజుల తర్వాత మళ్ళీ క్యాంప్కి వెళ్ళవలసి వచ్చింది. మీరు మాత్రం అన్నయ్య గారింట్లో దిగకండి, ఏ హోటల్లోనో దిగి కావాలంటే ఏ సాయంత్రమో వెళ్ళి పలకరించి వచ్చేయండి అని సలహా ఇచ్చింది భార్య. క్యాంపులో ఉన్నప్పుడు ఓ సాయంత్రం అన్నయ్య గారింటికి వెళ్ళాడు. రాత్రికి నీ భోజనం ఇక్కడే అని ఆశాలత బలవంతం చేసింది. మాటల్లో పని మనిషి ప్రసక్తొచ్చింది. అది దెయ్యమయ్యిందని, అందర్నీ పట్టుకు పీడొస్తోందని అన్నయ్య చెప్పాడు. సోఫాలో కూర్చున్న రాంపండు ఏదో మామూలుగా మాట్లాడుతూ మాట్లాడుతూ అరవడం మొదలెట్టాడు. ఏమిట్రా ఇది రాంపండు, ఏమిటిది అన్నాడు అన్నయ్య. నేనెవర్నా? నేనెవరో నీకు తెలియదు? నా మీద దొంగతనం అంటగట్టారే, నా ప్రాణాలు తీశారే, నా కూతుర్ని అనాథని చేశారే, నేను తెలియదా అని అరుస్తున్నాడు. అంతలోనే ఐదో నంబర్ ఆంటీ వచ్చింది. అదేనండి పని మనిషి, మీ మరిదిని కూడా ఆవహించింది అని రాంపండు పక్కన కూర్చొని, ఊరుకోవే సీత, ఊరుకో, నీ కూతురికేం లోటు రానియం, మేమంతా ఉన్నాంగా, దాన్ని కన్న కూతుర్లా చూసుకుంటాం, పెళ్లి అది చేస్తాం అంది ఆంటీ. నీ మాట నమ్మను, నేను నీ దగ్గర నెల జీతం అడ్వాన్స్ తీసుకున్నానని అబద్ధమాడావు, నీవన్నీ అబద్ధాలే. పోని నా మాట నమ్మ నమ్మవే అంది ఆశాలత. నీవి అబద్ధాలే, నీ మరిది గారి గాజులు నువ్వు దొంగతనం చేశావు, ఆ దొంగతనం నా మీదకు తోశావు. అబ్బే, నేను దొంగతనం చేయలేదు, మా నాన్నిచ్చాడు. మీ నాన్నకెక్కడివే, ఏనాడు నీకు నేత చీర కూడా పెట్టనివాడు బంగారు గాజులిస్తాడా? చెప్పు, చెప్పకపోయావో నీ పీక పిసికేస్తాను అని లేచి మీద మీదకు రాబోయాడు రాంపండు.
అన్నయ్య అతన్ని బయటికి లాగబోయాడు. ఆయన వల్ల కాలేదు. మీ వల్ల కాదు, దెయ్యాలకు రాక్షస బలం ఉంటుంది అంది ఐదో నెంబర్ ఆంటీ. రాంబంటు ఆశాలత మీదకొస్తూ, చెప్పు, నిజం చెప్పు, లేదా నీ పీస పీక నులిమేస్తాను అని పీక పట్టుకున్నాడు. గత్యంతరం లేక ఆశాలత నిజం ఒప్పుకుంది. నిజమేనే, గాజులు దొంగతనం చేశాను. నీకు దొంగతనం అంటగట్టితే నాకు మచ్చరాదు అనుకున్నాను, కానీ నువ్వు చచ్చిపోతావు అనుకోలేదు. నన్నొదులు అని చేతులు జోడించి బతిమాలింది. తే గాజులు తే అని గద్దించాడు. ఆశాలత గాజులు తీసింది. అన్నయ్య ఆశ్చర్యపోయాడు. ఈ నీ మరిదికిచ్చేయ్ అన్నాడు రాంపండు. ఆ గాజుల్ని రాంపండు జేబులో పెట్టింది. మరి నా కూతురు బతుకు నేను పెంచుకుంటాను, చదివిస్తాను, పెళ్లి చేస్తాను, సరేనా? అవును, మేము తప్పకుండా చేస్తాం అన్నాడు అన్నయ్య. మాట తప్పారో అని బెదిరించాడు రాంపండు. లేదు లేదు, మాట తప్పనే తప్పం అన్నారు ఆశాలత భర్తను. ఈలోపు మిగతా ఫ్లాట్స్లో వాళ్లంతా వచ్చారు. వాళ్లలో పని మనిషి కూతురు కూడా ఉంది. దాన్ని రాంపండు పట్టుకుని ఆశాలతకి అన్నయ్యకి అప్పచెప్పాడు. చెప్పండి, దేవుడి ముందర ప్రమాణం చేసి చెప్పండి, ఇది మీ కూతురని చెప్పండి, ఇది మా కూతురే అన్నారు ఇద్దరూ ఒకేసారి. ఫ్లాట్స్ వాళ్ళందరికీ ఆశ్చర్యం, ఆనందమును. రాంపండు శాంతించాడు. అలాగే సోఫాలో ఒదిగిపోయాడు. అంతా ఎవరి దారిన వాళ్లు వెళ్లిపోయారు. రాంపండు మరి కాసేపటికి తేరుకుని మామూలు మనిషి అయ్యాడు. అతనికి దెయ్యం సంగతి ఎవ్వరూ చెప్పలేదు. రాత్రి భోంచేసి ఏమీ ఎరగనట్లు తన హోటల్కి వెళ్లిపోయాడు. రాంపండు క్యాంప్ ముగించుకుని హైదరాబాద్ చేరగానే భార్యకు తను చేసిందంతా చెప్పి గాజులు ఆమె చేతికి తొడిగాడు. ఆనందంగా ఆమె అతన్ని కౌగిలించుకుంది. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.